సార్, ఈ సరౌండింగ్లో ఉన్న అన్ని సిగ్నల్స్లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్.
చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ని తరోగా చెక్ చేయండి.
Okay sir. అలాగే సార్.
ఏయ్, నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నన్ను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా?
నా టెన్షన్ చూస్తే నీకు ఎగతాళిగా ఉందా?
Okay okay, come on, cool. ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను.
సెక్యూరిటీయా?
అవును, ఎప్పుడైతే వాళ్ళని ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
ఒక మర్డర్కి క్లూ దొరకపోతే ఇంకో మర్డర్ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది.
ఏయ్, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది. అది సరే, నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలీదు, కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా? కూల్గా ఒక గ్లాస్ వాటర్ ఇవ్వచ్చు కదా.
ఎందుకు ఇవ్వాలి? సినిమాలో పోలీసులో నువ్వు లాస్ట్లోనేగా వచ్చింది.
నువ్వివ్వకపోతే మా ఇల్లు ఏమైనా దూరం అనుకుంటున్నావా? అక్కడికి వెళ్ళి తాగుతాను.
వన్ మోర్ థింగ్, దీని గురించి మీ ఇంట్లో మా ఇంట్లో ఏం చెప్పొద్దు, వింటే భయపడతారు.
హే, ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్. ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు. Okay, you take care, I'll call back. Okay, bye.
Sivarao sir, sir అడిగిన పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా? వచ్చింది సార్. టైమ్ ఆఫ్ డెత్ అవి క్రాస్ చెక్ చేశారా? చేశాను సార్.
అయ్యయ్యో అభి, నా బిడ్డ సుఖపడుతుందని మీ ఇంటి కోడలు చేసాం, ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. అయ్యో,
అప్పుడప్పుడు నాతో అనేది, ఒక మంచి ఇల్లాలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా? అందరూ అదే అంటున్నారు. అంటే నేను పిల్లల్ని కనే మెషిన్నేనా? నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా. కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పని చేస్తుంది అనుకోలేదురా.
పిఎం రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్. ఇంటర్నల్గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపిరాడుండదు సార్. మీరు సందేహపడినట్టు ఎవరూ వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్. అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు కానీ నగలు కానీ ఏవీ పోలేదు సార్. ప్రస్తుతానికి the mode of death is సూసైడే sir. But కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్.
ఇప్పుడు నిన్నేమడిగామని ఒక వంశాంకురాన్నే కదా అడిగాం. ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఇలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా?
ఏమీ తెలియనట్టు మాట్లాడకండి. మీరు అడిగినంత డబ్బు ఇస్తామన్నాక అంతలోనే నా బిడ్డని పొట్టను పెట్టుకున్నారే.
విసర రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేయండి.
Sure sir.
ఈ డబ్బేంటి? ఎవరు అడిగారు? ఎందుకు ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు?
మీరు అడగమనకుండానే తను వచ్చి 50 లక్షలు అడుగుతుందా? వాళ్ళ నాన్న కూడా ఇస్తామని చెప్పారుగా.
మేమా?
మీరు అడగలేదనుకోండి, మీ కొడుకు అడగమని చెప్పుంటాడు. 2 రోజులు ఓపిక పట్టలేకపోయారే. ఓపిక పట్టుంటే నా కూతురు నాకు దక్కేది.
విన్నావుట్రా మాటలు? ఎంత నింద మోపుతున్నారో. మనం ఏం తప్పు చేశామనిరా ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది?
అయ్యో, నా బిడ్డను ఎంత బాధ పెట్టారో.
కర్మ కాకపోతే ఏమిటి?
అయ్యో అభే.
విజయ్, నీ దృష్టిలో మీ అన్న వదిన గొప్ప అయితే కావచ్చు, కానీ నాకలా అనిపించలేదు.
ఏమనుకుంటున్నావో క్లియర్గా చెప్పు.
మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా, అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది. మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో ఓ మాట అంది.
ఏమంది?
తను ఒక డాక్టర్. ఓ 6 మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట. పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం 10% కూడా లేదని చెప్పింది. ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదంది. ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది.
తనన్నది అలా ఉంచు, నువ్వేమనుకుంటున్నావు?
ఇందులో అనుకునేది ఏముంది విజయ్? మీ వదిన ఇంతకుముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఏమన్నా, I mean అదే ఎక్స్ట్రా అఫైర్ ఎవరితోనైనా.
నమస్కారం సార్.
నమస్కారం sir. Good morning sir.
Sir అడిగిన ఫైల్స్ అన్ని రెడీగా ఉన్నాయా?
సార్, అభినయ్ గారి, సారీ సార్, వదిన గారి విసారా రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి.
Tirupati,
sir,
Jessica autopsy reports తీసుకురండి.
ఇదిగో సార్.
ఈ మెడిసిన్ గర్భంలోని పిండం ఎదుగుదల కోసం, దాని ఆరోగ్యం కోసం, ఇంకా పర్టికులర్ హార్మోన్ ఉత్పత్తి కోసం ఇవ్వబడుతుంది. ఆర్టిఫిషియల్ గర్భధారణ కోసం ఫెర్టిలిటీ డ్రగ్గా కూడా దీన్ని యూజ్ చేస్తారు.
ఆర్టిఫిషియల్ గర్భధారణ అంటే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ వంటిదా?
నో, ఖచ్చితంగా అదే అయి ఉంటుందని చెప్పలేము. లైక్ ఐవీఎఫ్, ఐసీఐ అని ఎన్నో ఫ్రోజన్ మెథడ్స్ ఉన్నాయి. ఈ రెండు కేసులు ఊహించిన డెత్ అవ్వడం వల్ల ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి విజయ్.
ఏంటి డాక్టర్?
మన మంత్రి విద్యాధరరావు గారి కోడలు పద్మావతి ఉందే, సూసైడ్ చేసుకున్న కేసు మీకు గుర్తుంది కదా?
Annanagar west?
Exactly. ఆ అమ్మాయి ఒంట్లో కూడా ఇదే మెడిసిన్ ఉన్నట్టు కనుక్కోవడం జరిగింది. పొలిటికల్ స్టేటస్ వల్ల పేపర్లో కూడా పెద్దగా రాలేదు. You would have notice.
Yes doctor, but ముగ్గురు చనిపోయారు. దీనిలో ఎక్కడ ప్రాబ్లం ఉందనుకుంటున్నారు?
ఎక్కడో తప్పు జరిగింది అనేది కన్ఫర్మ్ అయింది. ఆ మరణించిన వాళ్ళ భర్తలను గనక అడిగితే ఏదైనా క్లూ దొరకచ్చు.
నువ్వు తింటూ ఉండు, నేను మీ నాన్నకి టాబ్లెట్ ఇచ్చొస్తాను.
రారా, నువ్వు లేటా?
వదిన కేసు విషయం మాట్లాడి రావడం వల్ల కొంచెం లేట్ అయింది.
ఇంత పని చేస్తావు అనుకోలేదు.
ఏంటి?
నిజాన్ని దాచడం. పోలీస్ దగ్గర దాచిపెట్టచ్చు, కానీ తమ్ముడి దగ్గర దాచకూడదు.
నువ్వనేది దేని గురించిరా?
వదిన విషయమే.
వదిన విషయమా?
వదిన్నెందుకు చంపావు?
ఏంట్రా వాగుతున్నావు?
నిజంగా వదిన కడుపులో ఉన్నది నీ బిడ్డేనా?
ఏం కూసావురా? మీ వదిన గురించి ఎంత మాట అన్నావురా?
చేతీరా, నిజం చెప్పరా.
పోలీసువని ఏమైనా మాట్లాడతావా?
నిజాన్ని నువ్వెందుకు దాచావు? దాచడం తప్పని నీకు తెలీదా?
నేనేం దాచాను రా? చెప్పరా, నేనేం దాచాను?
నువ్వేదో దాచిపెట్టావు, చెప్పరా.
రేయ్ విజయ్, విజయ్, రేయ్, అయ్యో, రేయ్, ఎందుకురా ఇలా కొట్టుకుంటున్నారు?
వదలరా, వదలు, వదలరా, వదలరా, వదలు.
వదలరా, వదలు, వదలరా. ఏమైందిరా మీకు? ఏం పనిరా ఇది?
అమ్మా, వదిన విషయంలో వీడేదో దాస్తున్నాడు, చెప్పమను.
రేయ్, పిచ్చి పట్టిందా నీకు? నేనేం దాచిపెట్టలేదురా.
రేయ్, తను చనిపోయిందని బాధపడాల్సింది పోయి మీరు కొట్టుకున్నారేంట్రా?
లేదు, వదిన తనంతట తను చావలేదు, మీరందరూ కలిసే తను చంపారు.
ఏమిట్రా నువ్వనేది?
అవును, మరి నువ్వు వీడికి పెళ్ళైన రోజు నుంచి ఎన్నిసార్లు పిల్లలు పిల్లలని వదిన మనసుని బాధ పెట్టావు. ఎన్నిసార్లు నా ఎదురే వదిని గుచ్చి గుచ్చి అడిగావు. ఎవరింటికి వచ్చినా వాళ్ళ ముందే ఏదైనా విశేషమా విశేషమా అని అడగడం, ఎవరింటికైనా పోతే ఏం విశేషం లేదు లేదు అంటాం. ఎవరో ఒక డాక్టర్ ఏదో ఒక హాస్పిటల్ నీకు కావాల్సిందల్లా ఎలాగైనా వదినకు ఒక బిడ్డ పుట్టాలి, అంతేగా? అదేగా నీకు కావాల్సిందే. ఎన్నిసార్లు వదిన అడుగుంటావు, ఒక్కసారైనా నీ కొడుకుని అడిగావా? చెప్పు, చెప్పమను.
నిజమేరా, నేనే తప్పు చేశాను. నువ్వు చెప్పినట్టు తప్పు నాదే, తప్పంతా నాదే. కానీ నువ్వనుకున్నట్టు కాదురా. నీకు బాగా తెలుసు, ఎన్ని హాస్పిటల్స్, ఎంతమంది డాక్టర్లు, ఎన్ని గుళ్ళ చుట్టూ నేను మీ వదిన తిరిగాం. చివరికి ఒక నమ్మకమైన హాస్పిటల్లో అపాయింట్మెంట్ దొరికింది.
నమస్కారం.
ఫస్ట్ టైం మా హాస్పిటల్కి వచ్చారు కదా?
అవును డాక్టర్.
ఎక్కడ మీరు వర్క్ చేసేది?
ఆర్కే స్టీల్స్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను.
అంటే ఎక్కువ వేడి చేసే చోట పనిచేస్తున్నారన్నమాట. మీ సెక్షువల్ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది. పిల్లల విషయంలో మాత్రం మీ స్పర్మ్ కౌంట్, అదే వీర్య కణాల సంఖ్య నార్మల్గా ఉన్నా మొబిలిటీ, స్పీడ్, హెల్దీనెస్ అన్నీ వీక్గా ఉన్నాయి. ఇవాళ ఉన్న కపుల్స్లో 100కి 50 మందికి ఈ ప్రాబ్లం ఉంది. కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు, మెంటల్ స్ట్రెస్, తినే భోజనం అన్నిటి వల్ల. ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు. త్రూ ప్రాపర్ ట్రీట్మెంట్ ఈజీగా మీ వీర్య కణాల క్వాలిటీని అభివృద్ధిపరిచి నార్మల్గా బిడ్డకి జన్మనివ్వచ్చు.
ఈ ట్రీట్మెంట్కి ఎన్ని రోజులు పడుతుంది డాక్టర్?
కనీసం 1 year పడుతుంది.
ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ అవుతామా?
60% నేను గ్యారంటీ ఇవ్వగలను. మిగతా 40% మీరు నమ్మే ఆ దేవుడి చేతిలో ఉంది. ఒకవేళ ఎక్కువ లేట్ అవుతుందని మీరు ఫీల్ అయితే ఇంకో మెథడ్ ఉంది.
ఏం మెథడ్ డాక్టర్?
Artificial insemination.
అంటే మీరనేది?
That means sexual life ద్వారా సాధ్యంగాని విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్యకణాలను మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు, 100% గర్భవతి అయ్యే అవకాశం ఉంది. ఇందులో ఆలోచించడానికి ఏముంది? ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి వీర్యకణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు. మంచి అవకాశం ఉంది. పైగా మీ హస్బెండ్ది. ఆలోచించేదేముంది?
తొలి రాగం చేరిపేను ఎద ఎద దూరం, కను పాప దాటి వచ్చే కలయిదారం.
సార్, పేరు చెప్పండి.
శ్రీ అభినయ్.
కడుపు తడితే
అభి, నీకు సంతోషమే కదా?
ఒక విధంగా నాకు సంతోషమేనండి. అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో ఏమో.
వాళ్ళెందుకు అపార్థం చేసుకుంటారు? వాళ్ళతో నేను మాట్లాడతాను.
వద్దండి, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. అత్తయ్య మావయ్యలు కూడా చెప్పొద్దు. విజయ్కి కూడా తెలియకూడదు, ప్లీజ్.
ఓకే, don't worry, నేనెవ్వరికీ చెప్పను. 2 నెలల ప్రాపర్ ఫాలోఅప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నా. మేము ఇన్నేళ్ళు వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నాం. అప్పుడు మేమెంత ఆనందించామో నీకు తెలుసు. కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మావయ్యని 50 లక్షలు నేను అడగలేదు. అంత పెద్ద అమౌంట్ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు.
మేడం, ఒకే ఒక సెల్ఫీ మేడం, ప్లీజ్.
సార్, మీరు లోపలికి వెళ్ళొచ్చు.
Thank you.
Please be seated. చనిపోయిన అభినయకి బ్రదర్లా అన్నారు. Really it's pity about that girl. Suicide చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది తనకి? ఇంకో 5 monthsలో పండంటి బిడ్డ చేతిలో ఉండేది.
ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్?
అంత మాట అన్నారేంటి? ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు. మీ వదిన చనిపోయిందని మీరిలా మాట్లాడడం చైల్డిష్గా ఉంది.
మా వదిన మాత్రమే కాదు, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసుకున్న ఇంకో ముగ్గురు చనిపోయారు. ఇది చైల్డిష్గా ఉంది కదా?
ఎక్స్క్యూజ్ మీ, మీ వదిన గురించి అడిగారు, చెప్పాను. ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు?
పోలీస్ అంటే అడిగి తీరాలి.
I'm sorry, నేను ఇక్కడ క్యాజువల్గా అడిగిపోదామని వచ్చాను. కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది. మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు. దీని గురించి మీరేమంటారు?
సింపుల్. హెడేక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డినరీ హెడేక్ అంటారు, ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు, ఇంకొకరేమో ఎంఆర్ఐ తీసి చూద్దాం అంటారు. కానీ ఎవరు కరెక్ట్గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం.
సర్లేండి, డాక్టర్లు కూడా సాధారణ తలనొప్పిని బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి బిల్లు పెంచేస్తున్నారు కదా. మాట వరుస కన్నా.
ఎందుకు ఈ డౌట్? బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌసల్య, వాళ్ళు కూడా ఇష్టమయ్యి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించుకున్న వాళ్లే. ఆ రికార్డ్స్ అన్ని కూడా మేము సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాం.
సీక్రెట్గా పెళ్లి చేసుకున్న వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్లో పెట్టినట్టు. సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. Keep it up.
Anyway, లీగల్గా మీ ఫ్రాంచైజీలో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారో, అది మాత్రమే కాకుండా ఎంతమంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి. ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్.
అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో దొరుకుతాయి. But you need legal permission for that. అంత త్వరగా మీకు అందవు.
మీ హస్బెండ్ ఈ హాస్పిటల్లో డీన్ మాత్రమే కాదు, మీరన్న అదే ఐఎంఏలో one of the board member కూడా. సో మీకు వీలవుతుంది. Manual and all the system reports ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు.
షూర్, 2 డేస్లో వచ్చి తీసుకోండి.
సారీ మ్యామ్, ఇంకో 2 అవర్స్లో కావాలి.
ఓకే, నేను డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను.
If you don't mind, can you make it now?
మన హాస్పిటల్లో ఏ ఏ ట్రీట్మెంట్ చేయించుకున్న all patients full details send me immediately.
Thank you doctor. ఫర్దర్గా ఎప్పుడు ఏ డీటెయిల్స్ కావాల్సి వచ్చినా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను.
Sure.
Balu salon sir, shaving trimming sir?
నేనటు news paper ఉంటే వెళ్ళి తీసుకురండి.
అలాగే సార్. ఇదిగో సార్.
సార్, వరం హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా గర్భవతులైన అందరినీ విచారించాం సార్. అందులో జెసికా, మీ వదిన అభినయ, పద్మ ఇలాంటి ఆరుగురు మాత్రం గర్భవతులయ్యాక ప్రాణాలతో లేరు సార్.
ఈ ఆరుగురిది న్యాచురల్ డెత్ కాదు సార్. ఏ కారణం వల్ల చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా తెలియదు సార్.
తప్పు ఎక్కడుందో ఎలా జరిగిందో కనుక్కోలేకపోతున్నాం సార్. హాస్పిటల్లోనా లేక కోఇన్సిడెన్సా? ఒకవేళ ఏంటి సార్?